అందరికీ నాగల చవితి శుభాకాంక్షలు. అస్సలు పుట్టకాడున్నారు, మామూలుగా లేరు జనాలు. ఇప్పుడు అక్కడికి పోయి పూజ చేసుకొని రావాలి. మా కడుక్కుంటే మంచిదే కదా. చూసారా జనాలు ఎట్టున్నారా? ఇప్పుడు నేను ఒక నాగమ్మ తల్లికి పోయి పూజ చేసుకొని వచ్చేయడమే. మామూలుగా లేరు అసలు జనాలు ఈసారి నాగల చవితి రోజు.
అయినా వెళ్దామంటే వాళ్ళకి ఇష్టంగా తీసుకొని పోతే ఇహిహి అని నవ్వుతారు. మనకి నచ్చినట్టు ఉండమంటే ఊహూహు అంటారు. ఏమంటారు చెప్పండి? చిటపటలాడుతున్న మా ఆయన. అందుకే అప్పుడప్పుడు ఇలాంటివి చేయాలి హస్బెండ్స్కి. ఏమంటారు? నేను వీడియో తీసింది ఆయనకి తెలియదు, లేకపోతే కుమ్మేస్తాడు. వెంకయ్య స్వామి గుడికి వచ్చాము. అయినా కూడా చాలా అసలు ఈ గుడికి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అండి, చెప్పలేను. చాలా హ్యాపీగా ఉంటుంది. మా తాతగారికి వచ్చి అన్నం తినేసిపోతే ఆహా ఏ వేరు.
స్థానానికి ఎంట్రీ. వాన వస్తానే ఉంది.
వాన వస్తుంది, అదంతా వాన పడుతుంది పోయింది.
గుడ్డలన్నీ ఆరేసి వచ్చాం మొత్తం, మళ్ళీ
ఎన్నిసార్లు తీస్తావు వీడియో అయితే?
పోతాయి.
వీడియో తీసిన వాళ్ళకి లేదు కానీ బాధ, వీడియో చూసే వాళ్ళకే బాధ ఎక్కువ కదా. అందుకే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇంత పెద్ద క్యూ ఆరాధన టైంలో అయితే అసలు చెప్పవల్ల.
ఓకే బాయ్ అండి. ఈరోజు మాది నాగల చవితి ఇలా జరిగింది. ఓకేనా? చూసారా ఫుల్ జనాభా.